లోకంలో అనసూయాదేవి పాతివ్రత్యం గురించి అందరూ మాట్లాడుకుంటుంటే త్రిమూర్తుల దేవేరులు తమ భర్తలను ఆమె పాతివ్రత్యాన్ని పరీక్షించమని పంపారు. సాధువుల వేషంలో అత్రి ఆశ్రమానికి వచ్చిన త్రిమూర్తులు, తల్లి, మాకు వివస్త్రగా భిక్ష వడ్డించాలి అని కోరారు. అది విని ధర్మ సంకటంలో పడిన అనసూయ తన భర్త పాద తీర్థాన్ని వారిపై చల్లి తన పాతివ్రత్య మహిమతో ఆ ముగ్గురిని పసి పాపలుగా మార్చేసింది. ఆ తర్వాత వారికి తల్లిగా పాలిచ్చి ఊయలలో పడుకోబెట్టింది. తిరిగి వచ్చిన అత్రి మహర్షి తన దివ్య దృష్టితో జరిగినది గ్రహించి ఆ ముగ్గురు శిశువులను ఒక్కరిగా ఆలింగనం చేసుకోగా వారు మూడు తలలు, ఆరు చేతులు, ఒకే శరీరంతో దత్తాత్రేయ శిశువుగా అవతరించారు.
తర్వాత ఏం జరిగిందో చూడాలి అంటే ఫుల్ వీడియో లింక్ కింద ఉంది, క్లిక్ చేసి తప్పకుండా చూడండి. Subscribe Damodaradevotional.